అగ్రికల్చర్ ఛానల్ చూస్తున్న వీక్షకులకు అందరికీ మన వినాయక చవితి శుభాకాంక్షలు. వాళ్ళు చేస్తున్న కృషి నేను డైరెక్ట్గా చూశాను. వాళ్ళు అనుభవిస్తున్న బాధలు, వాళ్ళు ఇక్కడికి ఎంత మారుమూల పల్లె అంటే మాది హైదరాబాద్కి ఒక 170 165 కిలోమీటర్ల దూరంలో ఉన్న మారుమూల పల్లెకి వచ్చి కూడా వారు మంచి మంచి వీడియోలని, కంటెంట్ ఉన్న వీడియోలను మీ ముందుకు జెన్యున్గా తీసుకొస్తున్నందుకు వారికి మీ పక్షాన నా పక్షాన కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మంది బేసిక్గా పందెం కోళ్ళ ఫామ్ అండి. ఈ కోడి అడవుల నుంచి వచ్చిన పక్షుల్ని మనం మచ్చిక చేసుకొని మన అవసరాల కోసం మనం వాటిని వాడుకోవడం జరిగింది. వాటిలో ఉన్న మంచి లక్షణాలు ఏంటంటే అవి న్యాచురల్గా వచ్చిన లక్షణాలు ఫైటింగ్. ఆ ఫైటింగ్ ద్వారా మనం పందెం కోళ్ళు ఇవన్నీ డెవలప్ చేసుకుంటూ వివిధ రకాలుగా ఆ కోడి జాతిని డెవలప్ చేసుకుంటూ మనకు అవసరాలను అనుగుణంగా మనకి దాన్ని వీలుగా దాన్ని డెవలప్ చేసుకుంటూ వచ్చిన తరతరాల నుంచి దీన్ని తీసుకురావడం జరిగింది. పూర్వం గ్రామాల్లో ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక 10-15 కోళ్ళు తీసుకొచ్చి ఉంచుకునేవాళ్ళు. అంతకుముందు లేయర్లు కానీ ఇట్లా బాయిలర్లు ఉండవు. వాళ్ళకి పండగలు వచ్చినాయంటే నాటుకోళ్ళని కోసుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ నాటుకోళ్ళు అనేది జాతి అంతరించిపోయే స్థితిలో ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్క పల్లెటూరులో కూడా ప్రతి ఒక్క ఇంట్లో కూడా మన సిమెంటుతోని కాంక్రీట్ చేయించుకోవటం, ఇల్లు మొత్తం కాంక్రీట్ చేపించటం, వాటి మీద ఇవి లెటర్ వేసినప్పుడు అంటే ఇవి లెటర్ వేసినప్పుడు వాటికి అదే అనేది దాంట్లో భూమిలో కలవకుండా చాలా ఇబ్బందులు పడటం, వాటిని గలీజ్గా ఉండటం వల్ల పల్లెటూర్లలో కూడా నేడు వీటిని సాధటం అనేది చాలా రిస్క్తో కూడిందిగా వాళ్ళు భావించి వాటిని తీసేసారు. విలేజ్లలో కూడా అవి తీసేసి ఇప్పుడు అందరూ కూడా బాయిలర్లోకి ఇతర మాంసాల వైపు వెళ్ళటం జరుగుతుంది. కానీ వీటికి ఉన్నంత టేస్ట్, వీటికి ఉన్నంత ఆర్గానిక్గా ఏ వేటికి ఉండదు. మన నాటుకోళ్ళు పూర్వం నుంచి వచ్చే నాటుకోళ్ళని అవి అనేది లేకపోతే మనం అంత బలంగా ఉండలేకపోతాం కూడా. మన తరతరాల నుంచి వాళ్ళు అంత ఆరోగ్యంగా ఉన్నారంటే వాళ్ళకి ఈ నాటుకోళ్ళు కానీ ఇట్లా బయట తిరిగే ఫుడ్ తీసుకోవటం, జెన్యున్ మంచి ఆర్గానిక్ ఫుడ్ తీసుకోవటం వల్ల వాళ్ళు మంచిగా డెవలప్ అయ్యారు. నేడున్న పరిస్థితిలో ఇవి పల్లెటూర్లలో కూడా సాధలేని స్థితిలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఫామ్లో వీటిని సాధడం జరుగుతుంది. వాటికి కావాల్సిన ఫీడ్ కానీ అవి ఇచ్చి మళ్ళీ సేమ్ బాయిలర్ టైప్లోనే తీసుకెళ్ళడం జరుగుతుంది. దానివల్ల కూడా ఒరిజినల్ నాటుకోడి అనేది దొరకటం చాలా కష్టంగా ఉంది. నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు కానీ ఇతర సిటీ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు వాళ్ళు మేము నాటుకోళ్ళని తీసుకొస్తున్నామని మాకు మా సార్లు కానీ, నేను చదువుకున్నా కాబట్టి నాది MA B.Ed complete అయింది కాబట్టి సార్లు కూడా నేను ఇదే ఫీల్డ్లో ఉన్నా కాబట్టి అడుగుతుంటారు, మేము నాటుకోళ్ళని తీసుకొచ్చామండి ఇట్లా ఉంది ఇది ఫోటో అని పంపించినప్పుడు నేను చెప్తుంటే అది నాటుకోడి కాదు సార్, ఇది మాడిఫై కోడి, ఇది జన్యు మాడిఫై చేసి దీన్ని మళ్ళీ సేమ్ బాయిలర్ కోసం సాధినట్లు ఉంటుంది దీన్ని, ఇది కాదు సార్ నాటుకోడి అని చెప్పినప్పుడు వాళ్ళు కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. వాళ్ళు ఇక్కడ పల్లెల నుంచి వెళ్ళినా కూడా అక్కడ గుర్తించడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఇది ఏంటంటే బాయిలర్ ఫీడ్ వేయటం వల్ల 3 మంత్స్లోనే నాటుకోడి కూడా 6 మంత్స్కి వచ్చేది 3 మంత్స్లోనే అది మన సేమ్ ఏజ్కి సేమ్ వెయిట్కి రావడం జరుగుతుంది. అలా మనం క్రమేణా వాటికి అలవాటు పడి మనం కూడా జీవిస్తున్నాం కాబట్టి ఇందులో ఒక వన్ ఆఫ్ the part మనం కూడా ఉన్నాం కాబట్టి మనం జెన్యున్గా చెప్పాలనే ఉద్దేశంతోనే మీకు ఈ విషయాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. కూడా చాలా రకాలు ఉన్నాయి, ప్రత్యామ్నాయ రకాలు చాలా ఉన్నాయి. వాటి నుంచి నాటుకోళ్ళ నుంచి కొద్దిగా జెన్యు మాడిఫై అంటే డెవలప్ చేస్తున్న రకాలు చాలా ఉన్నాయి. వాటికి అనుగుణంగా ప్రస్తుతానికి ఫస్ట్ నాటుకోళ్ళు అడవి కోళ్ళు అండి, వాటి నుంచి మనం చదువుకోవడం వల్ల ఇవి నాటుకోళ్ళు అయినాయి. నాటుకోళ్ళ నుంచి మనకి అవసరాల దృష్ట్యా ఇట్లా షెడ్లలో చదువుకునే బ్రీడ్లని డెవలప్ చేసినప్పుడు అసిల్ కానీ, అసిల్ క్రాస్ కానీ, సోనాలి కానీ, డీపీ కానీ, ఇంకా చాలా రకాలు BV380 eggs కోసం అయితే BV380 కానీ ఇటువంటి రకాలు చాలా ఉన్నాయి. వాటితో పోల్చుకున్నప్పుడు నాటుకోళ్ళతోని వాటితో పోల్చుకున్నప్పుడు అధిక మొత్తంలో పెంచాలంటే ఈ రకాలకు పోవాల్సిందే తప్పదు. ఎందుకంటే నాటుకోళ్ళను సాధినప్పుడు అవి ఎగ్స్ తక్కువ పెడతాయి. వాటి నుంచి వచ్చే ఒక్కసారి 100-200 పిల్లలు సప్లై చేసేవాళ్ళు కూడా ఇక్కడ ఎక్కడా లేరు. అలాంటిది ఒక షెడ్ నిర్మించుకున్నప్పుడు దాంట్లో వేలాది పిల్లలు అవసరమై ఉంటాయి. 6 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి బ్యాచ్ తీస్తున్నప్పుడు వాటికి వేలాది పిల్లలు అవసరమై ఉంటాయి. వాటి కోసం మనం నాటుకోళ్ళని నమ్ముకుంటే వాటి నుంచి ఎక్కువ పిల్లలు ఇవ్వలేము కాబట్టి ఈ జెన్ మాడిఫైడ్ పిల్లల వైపుకు, అసిల్ వైపుకు వీటికైతే వెళ్ళడం జరుగుతుంది. మనకి బేసిక్గా ఇక్కడ హ్యాచరీస్ అనేవి చాలా తక్కువ ఉన్నాయి. ఉన్న హ్యాచరీస్ కూడా మనకి తెలంగాణలో లేవు. ఆంధ్రాలో 1-2 హ్యాచరీస్, తెలంగాణలో 1-2 హ్యాచరీస్ ఉండొచ్చు. వాళ్ళు మాత్రం కొన్ని బ్రీడ్లను మాత్రమే డెవలప్ చేయడం జరుగుతుంది. మెయిన్గా తమిళనాడు గవర్నమెంట్ ప్రత్యేక దృష్టి పెట్టుకొని వాళ్ళని డెవలప్ చేయడం వల్ల తమిళనాడు శీలం హ్యాచరీస్కి చాలా ప్రత్యేకమైన గుర్తింపు ఉన్నది. శీలం హ్యాచరీస్ నుంచే ఇక్కడ వచ్చే నాటుకోళ్ళు పెంచే షెడ్లలో పెంచే నాటుకోళ్ళు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మన బయర్లు కూడా వాళ్ళు అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ పిల్లని ఇవ్వడం జరుగుతుంది. పిల్ల అనేది శీలం నుంచే వస్తుంది. మీరు బాగా గుర్తుంచుకోవాలి విషయం ఏంటంటే, శీలంలో తమిళనాడులో ఎట్లుంటుందంటే వాటికి ఒక బోర్డు ఉంటుందండి. బోర్డు రేటు ఏ రోజు రేటు ఆ రోజు ఉంటుంది పిల్లకి. ఆ పిల్ల రేటుని బట్టి మనకి ఇక్కడ వాళ్ళు ఇక్కడ అమ్మేవాళ్ళు ఒక 5-10 రూపాయలు చూసుకొని ఇస్తుంటారు. మనం అదే డైరెక్ట్ వాళ్ళ హ్యాచరీస్తో కన్సల్ట్ అయినప్పుడు మీకు నాటుకోళ్ళు సాదేళ్ళు షెడ్లలో సాదే వాళ్ళకి మాత్రం అది మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఈ విషయం నేను ఎలా చెప్పగలుగుతున్నానంటే, నేను అంతకుముందు కూడా ఇప్పుడు కూడా నేను సేలం నుంచి పిల్లలు తెచ్చి ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళకి సప్లై చేసేవాడిని. అందువల్లనే నాకు ఒక 3-4 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఈ విషయం గురించి క్లారిటీగా చెప్పాలనుకున్నాను, చెప్తున్నాను కూడా. తర్వాత మన నాటుకోళ్ళు బెస్టా, మన అదే ఇప్పుడు అదే నాటుకోళ్ళు బెస్టా, మన పంజం కోళ్ళు బెస్టా అని అడగడం జరుగుతుంది. అందరూ ముందుగా అందరూ గుర్తించాల్సిన విషయం ఏంటంటే, మనం ఎప్పుడైతే మన ప్రాంతంలో ఏదైతే సేలింగ్ ఎక్కువ ఉంటుందో అది బిజినెస్ చేసుకోవడం చాలా ఉత్తమమైన పని. ఇక్కడ తెలంగాణలో ఉండే వాళ్ళు మాత్రం నాటుకోళ్ళకి ప్రిపేర్ చేయండి, ఆంధ్రాలో ఉండే వాళ్ళు పంజం కోళ్ళకి ప్రిపేర్ చేయండి. ఎందుకంటే ఒకవేళ పోకపోయినా పంజం కోడి అనేది నాటుకోడి లెక్క అమ్ముకోవడానికి వీలుగా ఉంటుంది. కేజీల చొప్పున అమ్ముకున్నా కూడా కొద్దిగా గొప్ప వర్కౌట్ అయితే ఉంటుంది. అంత లేకపోయినా, అంత మంచి శ్రేష్టమైన బ్రీడ్ లేకపోయినా కూడా మీకు కన్వర్ట్ చేసుకొని అమ్ముకోవడానికి మంచిగా ఉంటుంది. తెలంగాణలో ఉన్న వాళ్ళకి నా సజెషన్ ఏంటంటే, బెస్ట్ సజెషన్ నాటుకోళ్ళు టైపులు ఉన్నాయి, ఈ అసిల్ కానీ, క్రాస్ అసిల్ క్రాసులు కానీ, ఈ సోనాలి కానీ, ఇప్పుడున్న లేటెస్ట్ జరిగే బ్రీడ్లు ఏది ఉంటే అది తెచ్చుకొని చదువుకోవడం తెలంగాణ వాళ్ళకి ఉత్తమం. ఎందుకంటే మార్కెట్ ఇక్కడ మనకాడ నువ్వు పంజం కోడిని 10,000 లక్ష రూపాయల కోడిని తీసుకుపోయినా కూడా మన వాళ్ళు కేజీల చొప్పునే చూడటం జరుగుతుంది. దాన్ని వాళ్ళు చూసే దృష్టి దాంట్లో ఉంటుంది. అది కేజీ 350 రూపాయలు ఇస్తామని అడుగుతారు మన లక్ష రూపాయల కోడి కూడా. అందుకోసం మనం ఇక్కడ ఏదైతే జరుగుతుందో దాన్ని తీసుకోవటం చాలా మంచిది. ఇక్కడ ఉన్న యువతకు కానీ వాళ్ళకి కానీ అందరికీ పంజం కోళ్ళకి ప్రిపేర్ చేసే ముందు మీరు నాటుకోళ్ళు చాదండి, సక్సెస్ అవుతారు అని నేను ఒక 10 ఫాములు పెట్టేయడం జరిగింది. ఇక్కడ నా హ్యాండ్ ఓవర్లో కూడా ఒక 4-5 ఫాములు దగ్గర నడుస్తుంటాయి. ఆంధ్రాలో కూడా పంజం కోళ్ళ ఫాములు ఆంధ్రాలో పెట్టమని చెప్తుంటాను. నా హ్యాండ్ ఓవర్లో కూడా అక్కడ 4-5 ఫామ్స్ నడుస్తూనే ఉంటాయి.